మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను కిరణ్. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం దేవరకట్టు దగ్గర ఉన్నప్పుడు, దేవరకట్టు అంటే దసరా అంటే బన్నీ ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ ఏర్పాట్ల కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే మా అధికారులు చేశారు. ప్రస్తుతం మనతో పాటు కర్నూలు జిల్లా ఎస్పీ ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఎలాంటి ఏర్పాట్లు చేశారు. సార్ చెప్పండి సార్, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు, ఎలా ఉన్నాయి ఇక్కడ?
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దసరా రోజు ఈ దేవరగట్టు విలేజ్లో బన్నీ ఉత్సవాలని చాలా సంభ్రమంలో జరుపుకుంటారు. సో దీనికోసము దాదాపు 700 నుంచి 800 మంది పోలీసులతో మనం కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పడడం చేయడం జరిగింది. దీంతోపాటు 100 కన్నా ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ కూడా ఈసారి అరేంజ్ చేస్తున్నాము. ప్లస్ ఒక 10 డ్రోన్స్ను కూడా మనం అరేంజ్ చేస్తున్నాము. సో ఒక కంట్రోల్ రూమ్ ఆల్రెడీ మొదలు పెట్టాము. సో కంట్రోల్ రూమ్లో మన సీసీటీవీ ఫుటేజ్తో పాటు ఇతర డిపార్ట్మెంట్స్ అంటే ఆర్ఎన్బి, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత medical department, medical and health, excise, fire, వీళ్ళందరూ రిప్రజెంటేటివ్స్ ఉంటారు. సో ఓవరాల్ ఒకే చోట కూర్చొని మొత్తం అబ్జర్వ్ చేస్తున్నట్టు, ఏదైనా సంఘటనలు జరిగితే సెంట్రలీ మనం రెస్పాన్స్ ఇచ్చినట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో 2 మీటింగ్స్ కలెక్టర్ నేను కలిపి అందరి డిపార్ట్మెంట్తో ప్లస్ విలేజర్స్తో పాటు కూడా మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీంతోపాటు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్స్, సిఐలు, ఎస్ఐలు విలేజ్కి వెళ్ళి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము. దీంతోపాటు కోఆర్డినేట్ సర్చ్ చేసి ఈ ఐడియా ర్యాక్ అంటే లిక్కర్ కానీ లేదా ఈ స్టిక్స్కి ఈ రింగ్స్ కడతారు మెటల్తో, దానివల్ల ఇంజురీస్ అవుతాయి. సో అవన్నీ సీజ్ చేయడము, ప్లస్ బైండ్ ఓవర్స్ చేయడము, పాత నేరస్తులు ఎవరైనా ఉంటే, ప్లస్ ఈ ఐడియా ర్యాక్ కాసిన వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఓవరాల్గా మనం ప్రిపరేటరీ స్టెప్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మన వేరే డిపార్ట్మెంట్ సహకారంతో, మెయిన్లీ మన గ్రామస్తుల సహకారంతో ఈ ఉత్సవాల్ని సక్సెస్ఫుల్గా జరుపుకుంటామని తెలియజేస్తున్నాను.
సార్, బన్నీ ఉత్సవం కాస్త కర్రల సమరంగా మారింది, దీన్ని ఎలా చూడొచ్చు?
అది ఒక ట్రెడిషన్ లాగా స్టార్ట్ అయిందండి. ఆ పాత రోజుల్లో లైట్స్ ఉండేవి కాదు, ప్లస్ ఇది ఈ టెంపుల్కి రావడానికి స్టెప్స్ కూడా ఉండేవి కాదు. సో ఆ స్టెప్స్ ఎక్కడానికి కర్రలు తీసుకొచ్చేవాళ్ళు. ప్లస్ మధ్యలో అంటే అమ్మవారు అంటే దేవుడు ఈ మా విలేజ్కి వస్తే అక్కడ పంటలు బాగా వస్తాయి. సో అలా అదిగా ట్రెడిషనలీ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అవడం వల్ల ఆ విలేజ్ తీసుకెళ్ళడానికి ట్రై చేయడము, ప్లస్ ఇక్కడ ఈ నెర్నికి తండా ప్లస్ నెర్నికి దేవరగట్టు విలేజ్ వాళ్ళు అది వెళ్లకుండా అడ్డుకోవడము, అది సో ట్రెడిషనల్గా ఒక విన్యాసాలాగా ఉంటుంది. బట్ అది సమరంలాగా కనిపిస్తుంది. బట్ అలాంటిది ఏమీ ఉండదు. సో అది అందుకే చాలా రోజుల నుంచి మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము.
సో స్మూత్గానే నడుస్తుంది.
సార్, కొందరు ఆకతాయిలు చేసే పనులకి చాలా మంది గాయాల పాలవుతున్నారు, కొందరు మృత్యువాత కూడా పడుతున్నారు. దీన్ని ఎలా అరికడతారు?
సో ఆల్రెడీ మన పాత నేరస్తులు ఎవరున్నారో ప్లస్ ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నారో దాదాపు 150 కన్నా ఎక్కువ మందిని మనం ఆల్రెడీ 107 బైండోర్ ఏమంటారు బైండోర్ చేయడం జరిగింది. దీంతోపాటు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. దీంతోపాటు సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడము, ప్లస్ ఈ సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం గురించి అందరికీ మనం తెలియజేయడం కూడా. సో మీరు ఏదైనా పాత కక్షలు ఇక్కడ మనం సరిదిద్దాము అని వస్తే సీసీటీవీలో అందరూ కవర్ అవుతారు, మన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది.
సార్, ఎంతమంది భద్రత ఏర్పాటు చేస్తున్నారు సార్? ఎంతమంది?
సో టోటల్ 750 మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. So mainly traffic, parking plus కొన్ని ఇంపార్టెంట్ విలేజెస్ ఏమున్నాయో ఈ 3 విలేజెస్ కాకుండా పక్కన ఆలూరు మండలంలో కొన్ని విలేజెస్, అక్కడ కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయి. ఇక్కడ ఇష్యూస్ అయితే అక్కడ ఫ్లేర్ అప్ అవుతాయని అక్కడ పికెట్స్ పెట్టడము, ప్లస్ ఇక్కడ మనం స్పెషల్ పార్టీతో పాటు అంటే ఆ ప్రొసెషన్ ఏం వెళ్తుందో ఆ ప్రొసెషన్తో పాటు పెట్టడము, ప్లస్ ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ చెట్లు దానిపైన ఎక్కి దాని కింద అక్కడ నుంచి కింద పడి కొద్ది ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కూడా ఆడుకోవడానికి. సో ఇవన్నీ కలిసి దాదాపు 750 మెంబర్స్తో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
చాలా వేల మంది ప్రజలైతే తిలకించేందుకు వస్తారు బన్నీ ఉత్సవాన్ని. ఇందులో భాగంగా కొన్ని దివిటీలు, ఒక అగ్ని దివిటీలు మొత్తం ప్రజల మీదకి చల్లుతుంటారు. దీన్ని ఎలా అరికడతారు?
సో అది కూడా ఆల్రెడీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే అదే పాత రోజుల్లో లైటింగ్ ఉండేది కాదు. సో దేవుడిని తీసుకొని ఫారెస్ట్లో వెళ్తారు కాబట్టి ఆ దివిటీలు లైట్స్ కోసం పెట్టుకునేవాళ్ళు. సో ఇప్పుడు మనం లైటింగ్ అరేంజ్మెంట్స్ ఆ ప్రొసెషన్ రూట్ కాకుండా దూరం దూరంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా టెంపరీ లైట్స్ అరేంజ్ చేసి జనరేటర్ ద్వారా కూడా అక్కడ లైటింగ్ ఇవ్వడం జరుగుతుందండి. సో దివిటీలో ఎంతవరకు తగ్గించవచ్చు అంత తగ్గించాలని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్గా ఏదైనా గాయాలు ఏదైనా జరిగితే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తగిన బందోబస్తు కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది.
దేవరగట్టు బన్నీ ఉత్సవంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాము. ఇక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని బందోబస్తు ఏర్పాట్లు చేశామని చెప్పేసి కర్నూలు జిల్లా ఎస్పీ తెలిపారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాబాబుతో కిరణ్, సుమన్ టీవీ, ఆలూరు.